యాజమాన్యులకు, ఆల్ the respected teachers, మీకు అందరు కూడా అంటే belated happy new year and also advance happy Sankranti. So మీ రోలు చాలా ఉంది ఈ తె- తెలంగాణ బిల్డింగ్లో. సో అంటే దేశ భా భావి భారత పౌరులు అంటారు కదా, ఈ యువకులను రెస్పాన్సిబుల్ సిటిజన్గా తయారు చేసే బాధ్యత మీ మీదనే ఉంది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కూడా నిజంగానే ఎడ్యుకేషన్కు చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఆయనకున్న టాప్ ప్రయారిటీలో ఎడ్యుకేషన్ ఒకటి, స్పోర్ట్స్ ఒకటి, అఫ్కోర్స్ ఇక అదర్ సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, తర్వాత అగ్రికల్చర్ కానీ ఇవన్నీ ఉంటాయి ప్రైవేట్ అంటే ప్రయారిటీస్. కానీ education one of the important sector. మీకు అందరు కూడా తెలుసు, ఇప్పుడు మన వన్ ఇయర్ అయింది మన గవర్నమెంట్ వచ్చి, నియర్లీ థర్టీన్ మంత్స్. సో దీంట్లో మనం ఎన్ని అంటే teachers promotions, D S C, new recruitments, తర్వాత మనము అంటే అన్ని ఎంఈఓస్ వేసుకోవడము, పీఈటీలను వేసుకోవడము, even university side also higher education side కూడా మన వైస్ ఛాన్సలర్ని వేసుకోవడము, అంతా ఒక స్ట్రీమ్ లైన్ అయింది. ఇప్పుడు ఈ గురుకులాలను కూడా స్పెషల్గా ఇంకా అంటే డిపెండ్స్ ఆన్ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వస్తాయి కాబట్టి గురుకులాల మీద కూడా స్పెషల్గా అంటే అటెన్షన్ ఇస్తూ ఉన్నారు. స్పెషల్ ఇంకా అడిషనల్ కలెక్టర్కి ఇన్ఛార్జ్ ఇచ్చి వాళ్ళ మిడ్ డే మీల్ కూడా అంటే మొత్తం ఈ మానిటర్ చేయడానికి. సో ఇప్పుడు మెస్ ఛార్జెస్ పెంచిండ్రు. సో ఓవరాల్గా అంటే మీరు చూస్తే గతంలో ప్రభుత్వం ఎప్పుడు చూసినా any government five to six percent budget కంటే ఎక్కువ ఎడ్యుకేషన్ పెట్టలేదు. Now this time we are getting almost eleven to twelve percent total బడ్జెట్లో. సో అంటే that shows the importance of the education to the government. So ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే education is a investment, not a expenditure. So మనము ఇప్పుడు స్పోర్ట్స్ కూడా అంతే, మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం స్పోర్ట్స్ స్కిల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఒకటి పెట్టుకున్నాం, స్కిల్ యూనివర్సిటీ ఒకటి పెట్టుకున్నాం. అయ్యా ఇప్పుడు ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఏంటంటే అంటే బేసిక్గా ఓరియంటేషన్ ఏంటంటే కాంప్రహెన్సివ్గా క్యారెక్టర్ బిల్డింగ్ ఒక లాగా ఉండాలి. ఒక ఎడ్యుకేషన్ ఒక అకాడమిక్సే కాకుండా అకాడమిక్స్తో పాటు ఇంకా extra curricular activities like yoga కానీ, మెడిటేషన్ కానీ, స్పోర్ట్స్ కానీ. ఇప్పుడు నేను చూస్తా ఉన్నాను సీఎం కప్లో స్టేట్లో టాపర్స్ వచ్చారు మన మన కాన్స్టిట్యూన్సీ ఉండే చాలామంది మార్నింగ్ వాళ్ళు వచ్చారు. అయితే ఇప్పుడు ఈ సీఎం గారు ఇంకా మళ్ళీ ఇప్పుడు రేపు ఎల్లుండి అంటే ఫోర్టీన్త్ తర్వాత ఈ visiting one of the sports universities in Australia. తర్వాత సింగపూర్లో కూడా ఈ విజిటింగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీస్. ఆయన ఐడియా ఏంటంటే sports has got a wide role, స్పెషల్గా it is a part of the life. మనము సో ప్రతి person whatever the age ఒక వన్ అవర్ మనకి ఎక్సర్సైజ్ ఉండాలన్నది. దాంతో ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది, మెంటల్ ఫిట్నెస్ వస్తుంది, have a very good sleep, మంచిగా ఆకలి అవుతుంది, అంటే it is a healthy factor. Then దాంతోపాటు ఇంకా research studies shows that very good excellent memories ఉంటాయి, ఇంటలెక్చువల్ ఫంక్షన్స్ బాగా పెరుగుతాయి అనమాట after physical exercise. So for children at least it is a must curriculum అని పెట్టుకొని చేస్తూ ఉన్నారు. దాంట్లోనే ఇప్పుడు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఒకటి పెడతా ఉన్నాం. This is this is one of its kind in total India. హర్యానాలో ఏదో ఉన్నట్టుంది, but that is also not up to the international standards what we have getting now. So అది కాకుండా ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీ కూడా అంటే మన పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని అందరూ మనం ఇప్పుడు బిఏలు కానీ ఇంకా మామూలు అంటే ఇప్పుడు ఈ జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ కాకుండా మనము టోటల్గా జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్కే ఇవ్వాలని, ఈ మామూలు డిగ్రీస్ ఇవి కాకుండా మన డిపార్ట్మెంట్ ఏముంది స్కిల్డ్ డెవలప్మెంట్ కొరకు అని చెప్పి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కొరకు మనం ట్రై చేస్తాం. Already having attachment with Anand Mahindra vice ఛాన్సలర్గా ఉండి మెనీ ఆఫ్ the companies వాళ్ళందరూ అంటే స్కిల్ యూనివర్సిటీ కూడా one of its kind India. అంటే మన పాపులేషన్కు అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడమే లక్ష్యం. చదువుకో ఒక ఉద్దేశం ఏంటంటే you should have a better life.
క్వాలిటీ ఆఫ్ లివింగ్ బాగుండాలన్నది. క్వాలిటీ ఆఫ్ లివింగ్ బాగుండాలంటే you should have knowledge and also you should have earnings. So self respect ఉండాలి. ఇవన్నీ అయితే ఈ స్కిల్ యూనివర్సిటీ మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. అంటే these are changes in education system. నేను చెప్పేది ఎందుకు చెప్తున్నా అంటే, రొటీన్గా మనము డిగ్రీలు చేసేసి మళ్ళీ అన్ఎంప్లాయ్గా ఉండి మళ్ళీ ఏదో గల్ఫ్ పోయో లేకుంటే ఇంకా ఎక్కడ పోయి మళ్ళీ ఇంకేదో చేసుకొని లేకుంటే ఇక్కడ బయట మనం ఏదో చిన్న చిన్న ఎంటర్ప్రీనింగ్ చేసే బదులు you need to be professional అన్నట్టు మనం స్కిల్ యూనివర్సిటీ పెట్టుకుని దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. Depends upon your skills. దాంట్లో త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ నుండి మనకు సిక్స్ ఇయర్స్ వరకు కూడా స్పెషాలిటీ కోర్సెస్ కూడా ఉంటాయి అట్లా. సో what ever, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు సింపుల్ బైక్ మెకానిక్ ఉన్నాడు, is not having any qualification. మన కార్ మెకానిక్ ఉన్నాడు, లేడు. ఇప్పుడు సెల్ఫ్ మెకానిక్ ఉన్నాడు, క్వాలిఫికేషన్ లేదు. బిల్డింగ్ కార్పెంటర్స్, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, లేదా వీళ్ళందరూ కూడా మనం ట్రైనింగ్ ఇస్తే ఏమైందంటే ఈవెన్ అబ్రాడ్లో కూడా ఇప్పుడు గల్ఫ్లో మేము చూసాం, those got some minor certificate also they will get double. అట్లా ఇక్కడ ఇప్పుడు నలభై వేలు వచ్చేది ఎనభై వేలు వస్తుంది. So with the minimum skill training. So ఉద్దేశం ఆఫ్ ఈ ఆల్ ఎడ్యుకేషన్ ఇప్పుడు మనం మాడిఫికేషన్ చేయడం ఉద్దేశం ఏంటంటే to have a job oriented courses ఒకటి. Then తర్వాత బేసిక్ స్టాండర్డ్స్ మనము అంటే మీకు కొంచెం ఐడియా కొరకు చెప్తా ఉన్నా. గవర్నమెంట్ థింకింగ్ ఏముందంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో మనకు majority thirty thirty lakhs people ఉన్నారు, గవర్నమెంట్ స్కూళ్ళలో నియర్లీ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్నారు. సో టోటల్గా fifty five to sixty lakh పీపుల్లో so why people are preferring private అన్న దాని మీద this one studies done. ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు మనము పిల్లగాడు టూ ఇయర్స్ దాటంగానే అంటే ప్రీ స్కూల్ అని ప్లే స్కూల్ అనో లేకుంటే నర్సింగ్ ఎల్కేజీ యూకేజీ అని చెప్పి ఒక ప్రైవేట్ స్కూల్ పోతున్నారు. పోయిన తర్వాత by the end of the five years only we are getting admission in the government schools. ఈ తర్వాత ఈ మధ్యన గ్యాప్లో వాడు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత గవర్నమెంట్ స్కూల్ రావట్లేదు. ఆ గ్యాప్ను ఫిలప్ చేయడానికి ఇప్పుడు గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది అంటే any we are giving good nutrition, ఈ mother and child health care కింద ఈ అంగన్వాడీ ఉన్నాయి కదా, దాన్ని ప్రైమరీ హెల్త్ స్కూల్తోని ప్రైమరీ స్కూల్స్తో లింక్ చేసేసి up to fourth standard same యూనిట్గా పనిచేయాలని. సో పిల్లవాడు పుట్టినప్పటి నుండి అంగన్వాడీ స్కూల్, అంగన్వాడీ స్కూల్ నుండి ప్రైమరీ స్కూల్, ప్రైమరీ స్కూల్ నుండి then again ఇప్పుడు మళ్ళీ ఫిఫ్త్ నుండి ఇంటర్మీడియట్ వరకు మనకు ఇంగ్లీష్ మీడియంలో మళ్ళీ రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టాలన్నది this a concept. So దీంట్లో దీంట్లో కూడా we are adapting now with and Telangana government, one of the governments is adapting the national health policy. మీకు ఐడియా ఉంటుంది national education policy, national education policy మనం అడాప్ట్ చేస్తూ ఉన్నాం. దాంట్లో ఏంటంటే there the two flexible అంటే ఒక అడ్వాంటేజ్, ఒకటి is a flexibility, second is a multiple entry ఉంటుంది. ఫ్లెక్సిబిలిటీ అంటే నువ్వు ఏ ఏజ్లో ఏ కోర్స్ అయినా చేయొచ్చు, నీకు ఏజ్ లిమిట్ అంటూ ఉండదు. నువ్వు మ్యాథమెటిక్స్ చేయొచ్చు, ఆర్ట్స్ చేయొచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉన్న దాంట్లో అట్లా లేదు సిస్టమ్. మనకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్లో ఏవో రెండో మూడో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఎనీ నెంబర్ ఆఫ్ డిగ్రీ చేయొచ్చు, ఒక డిగ్రీ చేసి ఇంకో డిగ్రీ చేద్దాం లేదు. తర్వాత మనం డిస్కంటిన్యూషన్ కూడా మళ్ళీ మూడైన తర్వాత మళ్ళీ డిగ్రీ చేసుకోవచ్చు. అంటే ఈ మల్టిపుల్ ఎంట్రీస్, మల్టిపుల్ ఆప్షన్స్ దాంట్లో ఇండివిజువల్ స్కిల్స్ డెవలప్ చేయడానికి, అంటే ఇప్పుడు నాకు ఒక సైన్స్ ఇంట్రెస్ట్ ఉంది, తర్వాత హిస్టరీ ఇంట్రెస్ట్ ఉంది, I cannot learn in present system. నేను ఒక కోర్స్ చేసిన మూడేళ్ళు అయినాక మళ్ళీ ఇంకో కోర్సులో జాయిన్ కావాలంటే నాకు దాంట్లో అడ్మిషన్ ఉండదు. They cannot do. ఒక డిగ్రీ అయినాక డబుల్ డిగ్రీ చేస్తా అంటే unlikely to go go there. So ఈ సిస్టమ్ అంతా కూడా అడాప్ట్ చేస్తూ ఉన్నాం. సో దీన్ని మీరందరూ కూడా అంటే ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. మీ రోల్ చాలా ఉంది. And teachers has got a big role, very big role. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే టీచర్లు అంటే ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందంటే నేను రెండు మీటింగ్లలో కూడా చెప్పినాను. My own children చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు ఇప్పుడు they are already finished post graduation అవన్నీ, కానీ చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం నేను చెప్తే వినేవాళ్ళు కాదు. మా టీచర్ చెప్పింది ఇదే కరెక్ట్ అనేవాళ్ళు. అందుకని అంటే that is the belief of student in the teacher. So దానికి మీరు ఎట్లా మోల్డ్ చేస్తే వాళ్ళు అట్లా మోల్డ్ అవుతారు. అండ్ డెఫినెట్గా they are spending seven to eight hours with you people. ఇంకా మిగతా దాంట్లో నాలుగైదు గంటలు ఆడుకున్నాక బట్టి ఇంటికి పోతాం. మిగతా పేరెంట్స్ ఉండే తక్కువనే ఒక ఏజ్ తర్వాత. కాబట్టి మీ రోలే చాలా ఉంటుంది. అండ్ బీయింగ్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఇంకా మీ అంటే మీ the role of your అంటే you in the building of Telangana development అనుకోండి, ఇక హ్యూమన్ రిసోర్స్లో కానీ చాలా గ్రేట్ ఉంటుంది. So with that and I expect you people to అంటే support the government views. So once again very nice to meet you all and also happy new year again.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రూరల్ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే మా ఉపాధ్యాయ బృందం అందరం కలిసి మేము ప్రతి సంవత్సరం ఏదో ఏదైతే డైరీ ఓపెనింగ్, క్యాలెండర్ ఓపెనింగ్ చేపిస్తామో అదే రకంగా మీతో ఓపెన్ చేపించినందుకు మీరు మాకు సహకరించినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే మా ఒక రెండు చిన్న సమస్యలు అన్న, మాకు మెయిన్ మీరు చెప్పినట్టు ప్రమోషన్స్ ఇవ్వడము, ఫస్ట్ నాడు శాలరీ ఇవ్వడము, ప్రభుత్వము ఈ ఈ దీంతో మాకు విజయం విజయం ఇచ్చినట్టే మేము అందరం కూడా దాంతో హ్యాపీ ఉన్నాం, సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ మాకు ఖచ్చితంగా ఫస్ట్ నాడు జీతాలు పడుతున్నాయి. దాన్ని ఎందుకంటే మేము గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఇబ్బందులు పడ్డమాట వాస్తవమే. దాన్ని మమ్మల్ని మాకు ఆ ఇబ్బంది లేకుండా ఆ ఇబ్బందిని తొలగించినందుకు మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లనే ప్రమోషన్లు కూడా ఇరవై రెండు వేల మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇచ్చారు. ఇలా హిందీ పండితులు, తెలుగు పండితులు, పీడీలు, అది కాకుండా స్కూల్ అసిస్టెంట్ హిందీలు, స్కూల్ స్కూల్ అసిస్టెంట్లు, అట్లనే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలు, ఇవన్నీ కూడా ప్రమోషన్లు ఇచ్చారు. వాటికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మా చిన్న సమస్య ఏంటంటే మెయిన్ మాకు పెండింగ్ బిల్స్ ఒకటి. పెండింగ్ బిల్స్ అయితే మాకు మొన్న లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మా రాష్ట్ర బాధ్యులు పోయినప్పుడు భట్టి విక్రమార్క గారు పెండింగ్ బిల్స్ క్లియర్ చేస్తామని చెప్పారు. పెండింగ్ బిల్స్ అంటే మేము దాచుకున్న జీపీఎఫ్ అమౌంట్ మాకు ఇంకా వస్తలేదు, దాన్ని కొద్దిగా దృష్టికి తీసుకెళ్ళండి. అట్లనే సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు కొద్దిగా ధర్నా చేస్తున్నారు.
అవును,
వాళ్ళు వాళ్ళే కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని కూడా పెద్ద మనసుతోని మరి మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి, అవును ముఖ్యమంత్రి ఇచ్చారు, ముఖ్యమంత్రి
అంటే దాంట్లో ఏదో లీగల్ హర్డిల్స్ ఉన్నట్టున్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నారు. Legally it is not possible to regularize them, but other factors like hiking of the salaries కానీ, లేకుంటే వాళ్ళకు ఇన్సూరెన్స్ కవరేజ్ కానీ, లేకుంటే పోస్ట్ రిటైర్మెంట్ ఏదైనా బెనిఫిట్స్ ఇవ్వచ్చు, ఆలోచించచ్చు కానీ they cannot be permanent the present system అనేది చెప్పినట్టున్నాడు. సో ఈవెన్ అంటే నేను మొన్న వాళ్ళను వాళ్ళ క్యాంపు కూడా విజిట్ చేసాం. విజిట్ చేసి గివెన్ రిప్రజెంటేషన్ టు సీఎం గారు కూడా మనమే ప్రామిస్ చేసినాము, అది చూడాలని.
ఈ జీపీఐపీ బాగుంది సార్, పెండింగ్ బిల్స్ మన మన ఒక డిస్టిక్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్
సో అదే.
ఇరవై నెలల ఇరవై ఇరవై నెలల.
నలభై ఐదు.